Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు, ఎంతో ఈజీగా. నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోతూ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఎగ్ రైస్ చేయాలనుకుంటే ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ ఎగ్ రైస్ అనేది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. కరివేపాకు తీసుకోండి, తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి, తర్వాత ఒక టమాటో, తర్వాత 4 గుడ్లు తీసుకుంటున్నాను నేనైతే. మీకు చాలా ఎగ్ కావాలనిపిస్తే ఇంకొన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4 స్పూన్స్ అలా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. తర్వాత సాసులు అనేది యాడ్ చేసుకోవాలి. సాసులు చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి మనం కట్ చేసుకుంది. తర్వాత కరివేపాకు వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మగ్గాలండి. టమాటా అనేది మగ్గిన తర్వాత మనము గుడ్లు అనేది కొట్టి వేసుకోవాలి. టమాటా అనేది బాగా వేగిన తర్వాత మనం ఎగ్ అనేది ఇప్పుడు కొట్టి వేసుకోవాలి. నేనైతే ఎగ్ 4 తీసుకుంటున్నా, ఎందుకంటే మనకు అక్కడక్కడ ఎగ్ అనేది తగులుతుంటే చాలా బాగుంటుంది తినేదానికి కూడా. మనం ఎగ్ అనేది అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే వేయించుకోవాలి. అప్పుడే మనకి చాలా బాగుంటుంది తినేదానికి కూడా. మనం వేయించుకుంటాం కదా, దీనికి మసాలా అనేది ఉండాలి. నేనైతే కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ అలా. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ అలా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత నేనైతే రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడే మనకి మెయిన్ సీక్రెట్ అనేది, ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోండి, తర్వాత ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, తర్వాత పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి, ఫుల్ అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మన ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూసేసారు కదండి, చాలా ఈజీగా ఈ ఎగ్ రైస్ అనేది చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. ఇలా ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోతూ. వీడియోని ఎండ్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను, అలాగే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను.
Please do like, share and subscribe to my channel. Bye guys.